దేవుని వాక్యం చదువుకున్నాం పిల్లరా. బైబిల్ గ్రంథంలో నుంచి మార్కు సువార్త మార్కు సువార్త పదవ అధ్యాయము మార్కు సువార్త పదవ అధ్యాయము పదిహేడవ వచనం నుంచి కొన్ని వచనాలను చదువుతున్నాను పిల్లారా, జాగ్రత్తగా వినండి పిల్లారా. మార్కు సువార్త పదవ అధ్యాయము పదిహేడవ వచనం నుంచి ఇలాగ రాయబడింది పిల్లారా. ఆయన బయలుదేరి మార్గమున పోవుచుండగా ఒకడు పరిగెత్తుకొని వచ్చి ఆయన ఎదుట మోకాలని, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుడగుటకు నేనేమి చేయుదునని ఆయనని అడిగెను. యేసు, నన్ను సత్పురుషుడని ఎలా చెప్పుచున్నావు? దేవుడు ఒక్కడే కాని మరి ఎవడనూ సత్పురుషుడు కాడు. నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు, మోసపుచ్చవద్దు, నీ తల్లిదండ్రుల్ని సన్మానింపుము అను ఆజ్ఞలు నీకు తెలియను కదా అని అతనితో చెప్పెను. అందుకు అతడు, బోధకుడా, బాల్యము నుండి ఇవన్నీ అనుసరించునే ఉంటినని చెప్పెను. అందుకు యేసు యేసు అతన్ని చూచి, నీకు కలిగి ఉన్నవి అమ్మి బీదలకు ఇమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించమని చెప్పెను. అతడు మిగులు ఆస్తి గలవాడు కనుక ఆ మాటకు ముఖము చిన్నబుచ్చుకొని దుఃఖపడుచు వెళ్ళిపోయెను. చాలు పిల్లారా. చూడండి, యేసు ప్రభు ఒక మార్గమును వెళుతున్నప్పుడు ఆయన ఎదుకి ఒక ఒక వ్యక్తి వచ్చాడు పిల్లారా. ఒక కుర్రవాడు వచ్చాడండి. వచ్చి అంటున్నాడు, ఏమంటున్నాడంటే, నిత్య జీవమునకు వారసుడగుటకు నేనేమి చెయ్యాలి? పిల్లారా, ఈ రాత్రికాల సమయంలో ఆలోచన చేద్దామండి. ఏంటంట, ఆ కుర్రవాడు యేసు ప్రభు యొద్దకు వచ్చి ఏమంటున్నాడంటే, నిత్య జీవమునకు వారసుడగటానికి నేనేమి చెయ్యాలి అని అడిగాడు. దానికి యేసు ప్రభు అంటున్నాడు, అయ్యా, నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలవద్దు, అలాగా ఆ పాత నిబంధనలో నేను కూడా చెప్పుకుంటూ వచ్చాడు పిల్లారా. అప్పుడు అతను అంటున్నాడు, అయ్యా, నేను ఇవన్నీ కూడా బాల్యము నుండి అనుసరిస్తూనే ఉన్నాను అన్నాడు. మంచిది, అయితే ఒక్కటి కొదువుగా ఉందంట. ఏంటంట, యేసు ప్రభు అన్నాడు, అతను అంటున్నాడు, అయ్యా, నీకు ఒక్కటే కొదువుగా ఉన్నది అంటే అదేమిటంటే, నీకు కలిగి ఉన్నవన్నీ కూడా అమ్మివేసి బేదలకు ఇచ్చేసేయి. బేదలకు ఇచ్చిన తర్వాత నీ వచ్చి నన్ను వెంబడించుము అని చెప్పేసాడంట.
ఏమండి, ఏమన్నాడంటే యేసు ప్రభు, నీ కలిగి ఉన్న మొత్తం కూడా అమ్మి వేసేసి పేదలకి చేసిన వెంబడించమన్నాడు. అతను ఏం చేశాడండి? పని చేశాడా? ఏమండి, ఆ పని చేశాడా? ఆ పని చేయలేకపోయాడు పిల్లారా. ఏం చేశాడంటే ముఖము చిన్న పుచ్చుకొని అక్కడ నుంచి దేవుని యొద్ద నుంచి వెళ్ళిపోయాడు పిల్లారా. ఈరోజు చాలా మంది కూడా ఆలోచన చేసినట్లయితే దేవుని యొద్ద నిలవలేకపోవడానికి కారణం ఏంటంటే ఏదో ఒక కారణం ఉంటుందండి. అది దేవునికి అయిష్టమైనది, మనకి ఇష్టమైనది పిల్లారా. దేవుడు ఏమంటున్నాడంటే తనకి ఇష్టం లేనిది మనకి ఇష్టమైనది ఏమంటాడంటే వద్దు, దాన్ని వదిలేసేయంటే మనం ఏం చేస్తామంటే దాన్ని వదిలేయలేము. వదిలేస్తామండి? వదిలేయలేము పిల్లారా. అందుకని దేవుని ఎదుట మనము, దేవుని యొద్ద మనము నిలవలేకపోతున్నాము, దేవుని కార్యము చూడలేకపోతున్నాము. రాత్రికాల సమయం ఆలోచించేద్దామండి. రావడానికి అతను చాలా చక్కగా వచ్చాడు, దేవుని చక్కగా సంబోధించాడు. దేవుని యొద్ద నిత్య జీవం ఉన్నదని, నిత్య రాజ్యం ఉన్నదని ఎరిగాడు. కానీ ఏం చేశాడంటే నిత్యం ఉండే దానికోసము అశాశ్వతమైన దాన్ని విడిచిపెట్టలేకపోయాడు పిల్లారా. ఎంత విచిత్రమో చూసారండి. ఈరోజు ఆ నిత్య రాజ్యము కోసము, ఆ నిత్యత్వము కోసము, ఆ పరలోక రాజ్యము కోసము మనం ఈ లోకములో విడిచిపెట్టాల్సిన చాలా ఉన్నవి పిల్లారా. కానీ మనం ఏం చేస్తామంటే ఆ పరలోక రాజ్యాన్ని విడిచిపెడతాం, కానీ ఈ లోకంలో ఉన్న వాటిని మాత్రము విడిచిపెట్టలేకపోతున్నామండి. ఏమండి, ఈ కుర్రోడు చాలా ఎగ్జాంపుల్ అని మన జీవితాలకు చక్కగా మనకి దగ్గర పోలికలు ఉంటాయి పిల్లారా. ఇతనికి మనకి చాలా దగ్గర పోలికలు ఉంటాయండి. యేసు ప్రభు తెలుసు, నీకు తెలుసు, నాకు తెలుసు. ఆయన మన కోసం ఒక రాజ్యాన్ని ఏర్పాటు చేయబోతున్నాడు. ఆయన ఆయనకంటూ ఒక మంచి రాజ్యం ఉన్నది. ఆ రాజ్యంలో నీకు నాకు స్థానం ఉన్నది పిల్లారా. అయితే ఏం చేయాలంటే యేసు ప్రభు అంటున్నాడు నా కుర్రోడితోటి, ఏమంటున్నాడంటే పిల్లారా, అయ్యా నీ కలిగి ఉన్నవన్నిటిని అమ్మి వేసేసేయి. ఏమండి పిల్లారా, అతను ఏం చేశాడంటే అండి, నిత్య రాజ్యమైన విడిచిపెట్టడానికి ఇష్టపడి, ఏమండి, ఆ నిత్య రాజ్యానికి వారసుడు కావాలంటే లోపల ఒకటి ఉన్నది. ఏమండి, లోపలేమో అబ్బో నేను అక్కడ ఉండాలి ఉండాలనుకున్నాడు. కానీ కానీ పిల్లారా, క్రియల్లోకి వచ్చే లోపులోనే యేసు ప్రభు చెప్పినట్లు చేయలేకపోయాడు పిల్లారా. ఏమండి, ఈరోజు చాలా మంది కూడా పిల్లారా, నిజముగా దేవుని సన్నిధానంలో మనము దేవుని వాక్యం వింటున్నాము, మన జీవితాలు కూడా దేవుని యొద్ద నిలవలేకపోతున్నాం పిల్లారా. అందుకని బైబిల్ యెహెజ్కేలు గ్రంథంలో ఒక మాట ఉంది, నరపుత్రుడా నీవు సరిగా నిలబడు.
అండి బైబిల్ చెప్తుందండి, మనము దేవుని ఎదుట దేవుడి మందిరములో సరిగా నిలబడటము చేతైతే అప్పుడు దేవుని కార్యం మనము చూడగలుగుతాం పిల్లారా. దేవుడి కార్యాలు మన పట్ల జరుగుతాయి పిల్లారా. ఏమండి, ఆ సమస్య వచ్చినప్పుడు అట వంగిపోవటం, ఈ సమస్య వచ్చినప్పుడు ఇలా వంగిపోవటం, కుడికి ఎడమకి తొట్టిల్లిపోతున్నాం పిల్లారా. ఆలోచించేద్దామండి, దేవుని యొద్ద నిలబడదాం పిల్లారా. దేవుని ఏది వద్దంటున్నాడు, ఏది దేవునికి అవసరమై ఉన్నదో దాన్ని ఇవ్వటానికి మనము ఎప్పుడు సిద్ధముగా ఉందాం పిల్లారా. ఎప్పుడు మనము సిద్ధముగా ఉందామండి. ఇతను యేసు ప్రభు యొద్దకు వచ్చాడు, వచ్చి నిత్య జీవమునికి వారసుడగాలని నేనేమి చేయాలన్నాడు అని చెప్పేసాడండి. మనకు కావాల్సిన అడిగినప్పుడు దేవుడు కూడా అంటాడు, అమ్మా నీకు ఇది కావాలంటే ఇదిగో ఇది చెయ్యి అంటాడు. ఏమండి, మనమేంట అది చెయ్యం కానీ మాకు ఇవ్వు ప్రభు అంటాం. ఏమండి, అర్థమైందా పిల్లారా? ఏమండి, పని చేయకుండా జీతము రానే రాదు పిల్లారా. ఈరోజు మనం పనికి వెళ్తేనే జీతము వస్తుంది పిల్లారా. అలాగనే దేవుడి యొద్ద నుంచి మనము అనేకమైన మేలులు ఆశీర్వాదాలను పొందుకోవాలంటే పిల్లారా, ఖచ్చితంగా మనం చేయవలసిన పనులు కొన్ని ఉన్నాయండి. దేవుడు వేటినైతే వద్దంటున్నాడు, వేటినైతే విడిచిపెట్టమంటున్నాడు, వాటిని విడిచిపెట్టాలి పిల్లారా. పాపాన్ని విడిచిపెట్టేసేయాలి. ఇంకా దేవునికి అయిష్టమైన ఏవైతే ఉండో, ఇతనైతే ఏమంటున్నాడు, పాపం విడిచిపెట్టమన్నాడు ఇతన్ని. పిల్లారా, అయ్యా నువ్వు ఒక పాపం చేసావయ్యా, ఆ పాపాన్ని విడిచిపెట్టంటున్నాడు యేసు ప్రభు. ఏమంటున్నాడు? అతను ఏం చేశాడంట, బాల్యం నుంచి నరహత్య చేయలేదు, ఇంకా వ్యభిచరింపలేదు, తల్లిదండ్రులు సన్మానించాడు, అన్ని ఆజ్ఞని దొంగతనం చేయకుని ఉన్నాడు, అబద్ధాలు చెప్పుకుని ఉన్నాడు, మోసం మాటలు చెప్పుకుని ఉన్నాడు, ఇవన్నీ కూడా చేసుకుంటూ వస్తున్నాడు. అతనిలో పాపం లేదు పిల్లారా. అయితే ఏముందంటే డబ్బు ఉంది పిల్లారా. ఏమండి, ఏముందండి? అందుకంటున్నాడు, ఇదిగో ఆ డబ్బుని అమ్మి వేసి నీకున్న మొత్తము కూడా పిల్లారా, నీకున్న డబ్బు ఎంతైతే ఉందో అదంతా కూడా, నీకు ఎంతైతే ఆస్తి ఉందో అదంతా అమ్మేసేసి పేదలకు ఇచ్చేసి నన్ను వెంబడించున్నాడు పిల్లారా. ఇంకేం చేస్తాడంటే ముఖం చిన్నపుచ్చున్నాడు పిల్లలు. చిన్నపుచ్చుకొని యేసు యొద్ద నుంచి ఆయన వెళ్ళిపోయాడు పిల్లరా. రాయబడిన మాట చూస్తున్నాను ఇరవై ఒకటి వచనం, యేసు అతన్ని చూసి అతన్ని ప్రేమించి, నీకు ఒకటి కొదువుగా ఉన్నది, నువ్వు వెళ్ళి నీకు కలిగి ఉన్నవి అమ్మి పేదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును, నీ వచ్చి నన్ను వెంబడించమని చెప్పెను. అతను మిగులు ఆస్తి గలవాడు కనుక ఆ మాటకు ముఖము చిన్నపుచ్చుకొని దుఃఖపడుచు వెళ్ళిపోయెను. అండి, ఆయనకి అధికమైన ఆస్తి ఉంది కాబట్టి దేవుడు అదే కావాలనుకున్నాడు పిల్లలు. అదే భయంకరమైన పాపంలో ఉంటే అప్పుడు దేవుడు నీ పాపాన్ని విడిచిపెట్టు అంటాడు. అదే అధికమైన అధికారంలో ఉన్నట్లయితే, అంటే దేవుణ్ణి కూడా ధిక్కరించి అధికారం నీ ఉన్నట్లయితే దేవుడు అంటాడు నీ అధికారాన్ని విడిచిపెట్టి నన్ను వెంబడించు అంటాడు పిల్లలు. అయితే ఏది కావాలో దేవునికి దాన్ని ఇవ్వాలి పిల్లారా. అర్థమైందండి? అందరికీ పరలోకం కావాలి, కానీ భూమిపైన మాత్రము యేసు చెప్పినట్లు మాత్రం మనము జీవించలేము పిల్లారా. అందరికీ పరలోకం కావాలి, అందుకే అన్నాడు నా మార్గము ఇరుకు మార్గం అంటండి. అర్థమైందండి? అనేక మంది ప్రవేశించాలనుకుంటారు కానీ కానీ కొందరు మాత్రమే ఆ మార్గం వెళ్ళి దేవుని దగ్గర నివాసం చేస్తారు పిల్లారా. అందరికీ ఉంది ఆ కోరిక, అందరూ కూడా ఆయన రాజ్యం ఉండాలనుకుంటారు. కానీ కానీ ఆయన అంటున్నాడంటే ఎవరైతే నా మాట వింటారో వారు మాత్రమే నా యొద్ద ఉంటారు. ఏమండి, మన యోహాను సువార్ యోహాను సువార్తలో చెప్పుకున్నాం కండి, ఎవని యందు నా యందు ఎవరుంటారో వాని యందు నేనుంటాను, వారు పరలోకం చూసి వారి ఫలాలు ఫలిస్తాయని చెప్పి పిల్లలు ఆలోచించేద్దామండి. ఈ కుర్రవాడి జీవితం మనం ఆలోచన చేసినట్టయితే చక్కగా దేవుని ఎద్దకు వచ్చాడు, రావడానికి పరిగెత్తుకొని వచ్చాడు. కానీ ఎలా వెళ్ళిపోయాడండి? నిలవలేకపోయాడండి దేవుని సన్నిధానంలో పిల్లారా. అంటే నిత్య రాజ్యాన్ని విడిచిపెట్టగానే ఇష్టపడగాని ఈ లోకంలో ఉన్న దాన్ని అవి శాశ్వతంగా ఉంటాయండి? శాశ్వతంగా మాత్రము ఉండనే ఉండవు పిల్లారా. అశాశ్వతమైన వాడిని విడిచిపెట్టలేక శాశ్వతమైన దాన్ని విడిచిపెట్టేశాడు పిల్లారా. ఎంత భయంకరమండి పిల్లారా. ఈరోజు అంతేనండి. ఈరోజు విశ్వాస పరిస్థితులు ఎలాగున్నాయంటే శాశ్వతమైన నిజంగా నిత్య రాజ్యం కోసం మనము ఏం చేస్తున్నామంటే ఏమి చేయలేకపోతున్నాం పిల్లారా. అశాశ్వతమైన వాటిని పట్టుకొని మనము వాటిని విడిచిపెట్టలేకపోతున్నామండి. దేవుడు అంటున్నాడు, వీటిని విడిచిపెట్టేసే నేను నీకు నిత్య రాజ్యం ఇస్తా అంటున్నాడు పిల్లలు. ఆలోచించేద్దామండి. బైబిల్ లాంటి వారు చాలా మంది ఉన్నారు పిల్లలు. బైబిల్లో చాలా మంది ఉన్నారండి. గేహజీ ఉన్నాడు పిల్లారా. దేని వైపు పరిగెత్తాడంటే డబ్బు వైపు పరిగెత్తాడు, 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 పరిగెత్తాడు. ఏం కోల్పోయాడండి? నిత్య జీవమని కోల్పోయాడు పిల్లలు. దేవుని సన్నిధానంలో దేవుని దగ్గర ఎలీషా యొద్ద ఉన్నాడు. మళ్ళా ఎలీషా యొద్ద ఉన్నాడా? లేడు పిల్లారా, లేడండి. దేని వైపు వెళ్ళిపోయాడు దాని వైపు వెళ్ళిపోయాడు. తన మనసులంతా కూడా లోకానుసారమైన పరిగెత్తుకొని వెళ్ళిపోయాడు. నయమాన్ దగ్గరికి వెళ్ళిపోయాడు. మొత్తము అవి పట్టుకొని వచ్చేసాడు. ఎక్కడి నుంచి కోల్పోయాడంటే ఏమండి, నయమాన్ యొద్ద నుంచి తెచ్చుకున్నాడు. కానీ ఎలీషా యొద్ద మాత్రము నిలవలేకపోయాడు పిల్లారా. ఏమండి, ఎలీషా యొద్ద నిలవలేకపోయాడు. అక్కడి నుంచి మార్గం వేరే అయిపోయిందండి. అర్థమైపోయిందా పిల్లారా? నిజానికి చెప్పాలంటే ఏలి నుంచి ఎలీషాకి రెండంతల ఆత్మ వచ్చింది పిల్లరా. ఎలీషా నుంచి గేహజీకి ఎంత రావాలి? మూడంతల ఆత్మ రావాల్సింది. పాపము ముచ్చటగా అయినా మురిగిపోయిన కుండ మురిగిపోతుంది మూడు సార్లు అష్టాచమ్మ యాత్ర కండి, చిన్న ఆట ఆడేటప్పుడు అందరికి పట్టుకుని పంటలు వేస్తారు. పంటలు వేసి మూడు సార్లు ముచ్చటగా మునిగిపోయినట్టు ఇలా ముచ్చటగా మునిగిపోయాడు పిల్లలు. ఆలోచన చేద్దామండి. ప్రియ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయమందు మన యొక్క తీర్మానం మారిపోవాలి పిల్లారా. ఎప్పుడు అలాగ దేవుని యొద్ద నిలబడే వారు కావాలి పిల్లారా. దేవుడి సన్నిధానంలో దేవుడి కోసం మనము ఒక మంచి సాధనముగా వాడబడాలి పిల్లారా. ఎంతకాలం కదా అండి బైబిల్ చెప్తుంది. బైబిల్ మనకి తెలుసు, జక్కయ్య గురించి మనకి చాలా బాగా తెలుసు. జక్కయ్య జీవితం చాలా నేర్చుకున్నాయండి పిల్లారా. యేసు తన యొద్దకు రాగానే తన జీవితం మారిపోయింది పిల్లారా. ఏమండి, తను కూడా అనుకోవచ్చు కదా, అయ్యో నాకు కూడా ఎంతో డబ్బు ఉంది. జక్కయ్య దగ్గర డబ్బు లేదండి, చాలా డబ్బు ఉంది పిల్లలు. జక్కయ్య దగ్గర చాలా డబ్బు ఉంది పిల్లరా. ఎప్పుడైతే యేసు వచ్చి తన యొద్ద నిలబడ్డాడో వెంటనే జక్కయ్యగా షేక్ అవుతున్నాడు పిల్లారా. ఏమండి, షేక్ అవుతున్నాడు పిల్లరా. అతను చెప్పాడు, అయ్యా నీకు కలిగి ఉన్నది అమ్మేసి బెదరికి ఇమ్మని చెప్పాడు. జక్కయ్య చెప్పాడా? జక్కయ్య చెప్పాడండి. కొంతమంది టెస్ట్, కొంతమంది కొన్ని రకాలు ఉన్నాయి. ఒక ఒకరికి స్వస్థపరచడానికి ఆయన ఉమ్మేసి, ఉమ్మిని మట్టిలో ఉమ్మేసి దాన్ని రాసి కళ్ళకు రాసి సిలోయం కోనేరు దగ్గర పోయి కడుక్కోమని చెప్పాడు. ఆయన విశ్వాసం అంటారు. కానీ కొంతమందికి పోయి ఇక్కడ చెయ్యి కళ్ళ మీద పెట్టగానే స్వస్థత వచ్చేసింది. అలాగనే జక్కయ్య జీవితంలో కూడా జక్కయ్య దగ్గరకు వచ్చాడు యేసు ప్రభు. జక్కయ్య చెప్పాడా? జక్కయ్య నువ్వు పేదల్ని హింసించి అక్రమంగా అన్యాయంగా నీవు పన్ను వసూలు చేసి అధికమైన డబ్బు కూడబెట్టుకుని ఉన్నావు, అది పేదలకు ఇచ్చేసి నన్ను వెంబడించు అన్నాడా? అనలేదు, అనొచ్చు కండి పిల్లారా. వెంటనే జక్కయ్య ఏం చేశాడంటే ప్రభు యొద్ద నిలబడి ప్రభు తన గృహంలోకి రాగానే ఏమండి అనుకున్నాడు పిల్లారా, అయ్యో నిజంగా నాలాంటి పాపి ఇంటికి యేసు ప్రభు వచ్చాడు, అంతమంది ఉండగా వారందరికి కాదు యేసు ప్రభు నా యొద్దకు వచ్చాడని గ్రహించాడు పిల్లారా. ఆలోచించేద్దామండి, మనం కూడా గ్రహింపు కలిగి ఉండాలి పిల్లారా. మన కుటుంబంలో కావచ్చు, మన బంధువుల్లో కావచ్చు, మన కులంలో కావచ్చు, మన స్నేహితుల్లో కావచ్చు, ఎంతమంది ఉండగా యేసు ప్రభు నిన్ను నన్ను ఎందుకు ఎన్నుకున్నాడు ఆయన? ఏమండి, జక్కయ్యలాగా మార్పు కలగాలి పిల్లలు మనకు కూడా అండి. జక్కయ్య వెంటనే అండి కుంగిపోయాడండి. జక్కయ్య ఇంటికి ఎవరు రాలేదు పిల్లరా. జక్కయ్యను అసహించుకునే వాళ్ళు ఆ ప్రాంతంలో వాళ్ళు. జక్కయ్య ఇంటికి ఎవరు రారు. అలాంటి వారి ఇంటికి యేసు ప్రభు వచ్చాడు పిల్లరా. మన జీవితాలకు అప్పుడు ఎంతో భయంకర దుర్భరమైన స్థితిలో ఉన్నప్పుడు ఆయా విలువలేని జీవితాలకు యేసు ప్రభు ఎంటర్ కాగానే ఒక్కసారి మన జీవిత శైలి మారిపోయింది పిల్లారా, మన విధానాలు మారిపోయింది, మన నడవడి మారిపోయింది. ఇప్పుడు మనకంటే ఒక గుర్తింపు వచ్చింది పిల్లారా. యేసు ప్రభు మన జీవితంలో రాబట్టి ఇన్ని మార్పులు జరిగినాయి పిల్లారా. ఇందుని బట్టి మనం ఏం చేయాలంటే నిజముగా జక్కయ్యలాగా పరిపూర్ణంగా దేవుడి సన్నిధానంలో మనము మనకి ఏవైతే అక్కర్లేవో, దేవుడికి వ్యతిరేకమైనవి, దేవుడికి ఇష్టం లేని అన్ని కూడా విడిచిపెట్టే మనసు మనకు కావాలి పిల్లారా.
అలా విడిచిపెట్టేశాడు జక్కయ్య. దేవుని యొద్ద నిలబడ్డాడు, నిలకడగా ఉన్నాడు. దేవుని ఎదుట ఈరోజు అనేక మందికి చెప్పగలుగుతాను సువార్త పిల్లారా. ఆలోచించేద్దామండి. నిత్య జీవము కోసం మనం ఈరోజు ఏమి విడిచిపెడుతున్నాం పిల్లారా? విడిచిపెట్టే నిత్య రాజ్యం ఉంది పిల్లారా. నేను వెలుచున్నాను, మీకోసం రాజ్యము సిద్ధపరచిపోతున్నాను యేసు ప్రభు చెప్పాడు పిల్లారా. ఆయన మరలా వస్తే మనము ఎత్తబడాల పిల్లారా. ఎత్తబడే సంఘముగా ఉండాలి, ఎత్తబడే వ్యక్తిగా ఉండాలి, ఎత్తబడే కుటుంబముగా ఉండాలి పిల్లారా. ఈ రాత్రికాల సమయంలో ఆలోచన చేద్దామండి. నీవు నేను దేవుని యొక్క సన్నిధానంలో నిజముగా నిజంగా నిలిచి ఉండేవారిగా ఉందాం పిల్లారా. పడిపోయేవారిగా, సమస్యలకు కృంగిపోయేవారిగా కాకుండా దేవుని ఎదుట ఆ సమస్యన్ని పెట్టేసి బలంగా ప్రార్థన చేద్దామండి. బలమైన ప్రార్థనతోటి ఇవన్నీ కూడా సాధ్యమవుతాయి పిల్లారా. బలంగా ప్రార్థన చేద్దాము, దేవుని ఎదుట నిలబడదాం పిల్లారా. లోకములో ఉన్న వాటి కోసం మనము పరుగులు తీయకుండా, లోకంలో ఉన్న వాటి కోసం నిత్య జీవాన్ని విడిచిపెట్టుకునే వారిగా ఉండకుండా దేవుని సన్నిధిలో అందరం కూడా ప్రార్థన చేద్దామండి, నిలబడదాం పిల్లారా. ఈ యొక్క యవనస్తుడు డబ్బును చూసేసి విడిచిపెట్టలేక దేవుని విడిచిపెట్టేసి వెళ్ళిపోయాడు. గేహజీ ఏలియా యొద్ద నుంచి నిలవలేక డబ్బును ఆశించి వెళ్ళిపోయాడు. కానీ యేసు ప్రభు యొద్ద నిలిచి ఉన్నాడు జక్కయ్య. డబ్బుని విడిచిపెట్టేసి యేసు యొద్ద నిలబడ్డాడు, నిల్చొని ఉన్నాడు పిల్లరా. యేసు గొప్ప కార్యాలు తన జీవితంలో చూస్తున్నాడు పిల్లలు. ఏంటంటే గొప్ప కార్యం, ఆ ఇంటికి ఆ దినమనే రక్షణ వచ్చింది పిల్లారా. ఏమొచ్చిందంటే ఆ కుటుంబానికి రక్షణ వచ్చింది. ఇప్పుడు ఈ యొక్క రాత్రికాల సమయంలో మనం కూడా దేవుని సన్నిధానంలో నిలబడే వ్యక్తులుగా ఉందామండి. ప్రార్థన చేద్దాం. అందరూ తల్ల వంచండి, కొద్ది నిమిషాలు ప్రార్థన చేద్దామండి. అనేకమైన వాటి ముందు మన దేవుడు నిజముగా మనకు కావాల్సిన అన్ని కూడా దేవుడు.